Hello my dear friends, welcome back to our channel. మీకోసం మరొక వీడియో. ఒక అడవిలో బన్నీ అనే ఒక అందమైన కుందేలు ఉండేది. అది అన్ని జంతువులతోనూ స్నేహంగా ఉండేది. తన స్నేహితులను చూసుకొని ఎంతో గర్వపడేది. ఒకరోజు బన్నీని కొన్ని వేట కుక్కలు తరమసాగాయి. అది చాలా భయపడింది. ఎవరినైనా సహాయం అడగాలని నిర్ణయించుకుంది. వెంటనే తన స్నేహితుడైన దుప్పి దగ్గరికి పరిగెత్తింది. మిత్రమా, కొన్ని వేట కుక్కలు ఇటువైపు వస్తున్నాయి. నీ కొమ్ములతో అవి వెనక్కి పారిపోయేలా చెయ్యి అని బన్నీ అడిగింది. నిజమే, చేయగలను, కానీ ఇప్పుడు నేను పనిలో ఉన్నాను. ఎలుగుబంటి దగ్గరికి వెళ్ళి అడుగు అని దుప్పి చెప్పింది. బన్నీ అక్కడి నుండి ఎలుగుబంటి దగ్గరికి పరిగెత్తింది. నేస్తమా, నువ్వు అందరిలోని చాలా బలవంతుడివి. కొన్ని వేట కుక్కలు నా వెంట పడుతున్నాయి. వాటిని తరిమివేసి నన్ను కాపాడు అని ప్రాధేయపడింది. నన్ను క్షమించు, నేనిప్పుడు చాలా అలసిపోయాను. పైగా ఆకలితో కూడా ఉన్నాను. ఆహారం వెతుక్కోవాలి. నీకు సహాయం చేయలేను అంటూ ముందుకు వెళ్ళిపోయింది ఎలుగుబంటి. బన్నీ కోతి దగ్గరికి వెళ్ళి అడిగింది. అమ్మో, నేనా? ఆ కుక్కలు నీతో పాటు నన్ను కూడా కండలు కండలుగా పీకేస్తాయి. నేను రాను అంది కోతి. ఏనుగు, పొట్టేలు, జింక ఇలా బన్నీ స్నేహితులన్నీ దాన్ని రక్షించడానికి ముందుకు రాలేదు. బన్నీకి చాలా బాధ వేసింది. వేట కుక్కల బారి నుంచి తనను తాను ఎలా రక్షించుకోవాలి అని ఆలోచించి వెంటనే అది ఒక పొదల్లోపలికి దూరి కదలకుండా ఉండిపోయింది. కాసేపటికి వేట కుక్కలు అటువైపు వచ్చి బన్నీ దాక్కున్న పొదను దాటి ముందుకు వెళ్ళిపోయాయి. ఎలాగైతేనేం వాటి బారి నుంచి ప్రాణాలు కాపాడుకుంది. ఆ సంఘటనతో బన్నీ ఒక గుణపాఠం నేర్చుకుంది. ఆపదల్లో ఆదుకున్న వారే నిజమైన స్నేహితులని తెలుసుకుంది. అంతేకాక తనను తాను రక్షించుకోవడానికి ముందుగా తన వంతు ప్రయత్నం చేయకుండా ఇతరులపై ఆధారపడవద్దని బన్నీ తెలుసుకుంది. నీతి: మన శక్తిని మనం గుర్తించాలి. అంతేకాక అన్నిటికీ ఇతరులపై ఆధారపడవద్దు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe the my channel. Thank you. Click on the bell icon.